Hi, hello, నమస్తే. Welcome back to our channel Rajasekharvlogs. ఈ రోజు మనం WPL 2026 first match MI versus RCB ఉమెన్స్కి అయితే ఉత్కంఠభరితంగా మ్యాచ్ అయితే DY Patil స్టేడియంలో ఫస్ట్ మ్యాచ్ అంగరంగ వైభవంగా అయితే స్టార్ట్ అయింది. సో ఈ ఫస్ట్ మ్యాచ్లో ఆర్సీబీ ఆల్రౌండర్ డి క్లార్క్ యొక్క అద్భుతమైన ప్రదర్శనతోటి బౌలింగ్లో 4 వికెట్లు అయితే 24 రన్స్ ఇచ్చి పడగొట్టి ప్లస్ 63 రన్స్ కొట్టి ఆర్సీబీని 3 వికెట్ల తేడాతో ఘన విజయం అయితే సాధించేలాగైతే తోడ్పడింది. సో ఈ ఇన్నింగ్స్ హైలైట్స్ గురించి అయితే ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. సో నా వీడియోని మీరు కొత్తగా చూస్తుంటే please like my video and subscribe to my channel, like this videos. So ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా టాస్ గెలిచిన ఆర్సీబీ కెప్టెన్ స్మృతి మంధాన బౌలింగ్ అయితే ఎంచుకుంది. సో దాంతో ముంబై అయితే బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. సో ముంబై ఓపెనర్స్ అమేలియా కేర్, సివర్ బ్రంట్ వచ్చేసి చాలా దారుణంగా 4 రన్స్కి అయితే ఇద్దరు అవుట్ అయితే అవడం జరిగింది. సో దాని తర్వాత యంగ్స్టర్ కమల్ని కెప్టెన్ హర్మాన్ ప్రీత్తో కలిసి ఇన్నింగ్స్ ని చక్కదిద్దే ప్రయత్నం అయితే చేసి, సో కమల్ని 32 runs and Harman Preet Kaur 20 runs తోటి కొంచెం పర్లేదని అనిపించారు. ఆ తర్వాత ముంబై స్కోర్ 154 రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి సజనా అండ్ నికోలి కేరీ వచ్చేసి 82 పరుగుల భాగస్వామ్యాన్ని అయితే నెలకొల్పి సో ముంబై ఇండియన్స్ స్కోర్ ని 154 వరకు అయితే చేర్చగలిగారు. సో ఇంకా ఆర్సీబీ బౌలింగ్ లో హైలైట్స్ అయితే డి క్లార్క్ సో అసలుకి 4 వికెట్స్ తీసి 26 రన్స్ మాత్రమే ఇచ్చి 4 ఓవర్స్లో ముంబై యొక్క వికెట్ల పతనానికైతే తనైతే కారణమని అయితే చెప్పొచ్చు. 155 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ ఉమెన్స్ టీము ఓపెనర్స్ గా అయితే డి హ్యారిస్ అండ్ స్మృతి మంధాన అయితే మెరుపు వేగంతో అయితే ఇన్నింగ్స్ ఆడారు. స్మృతి మంధాన 18 పరుగులతోటే అవుట్ అయినా కానీ 3 ఓవర్స్ లోనే 40 రన్స్ అయితే పవర్ ప్లేని చాలా చక్కగా ఉపయోగించారు స్టార్టింగ్ లో. తర్వాత ముంబై బౌలర్స్ అయితే పుంజుకొని వాళ్ళ వికెట్లను ఎలా తీశారంటే 65 రన్స్కి, అంటే 3 ఓవర్స్లో 40 రన్స్ కొట్టినా కానీ 65 రన్స్కే 5 వికెట్స్ అయితే తీసి ముంబై మళ్ళీ మ్యాచ్లోకి అయితే వచ్చింది. సో దాని తర్వాత వచ్చిందిరా నాయన, మళ్ళా బౌలింగ్లో ఎలాగో విరగదీసిన డి క్లార్క్ అయితే బ్యాటింగ్ అయితే వచ్చింది. ఒకవైపు వికెట్లు పడుతున్న అరుంధతితో కలిసి పార్ట్నర్షిప్ని అయితే బిల్డ్ చేసి అసలు డి క్లార్క్ ఇన్నింగ్స్ అయితే అసలుకి చెప్పలేం మాటల్లో. 63 రన్స్ కొట్టి ఆర్సీబీని ఫస్ట్ మ్యాచ్లో విజయానికి దగ్గర చేయడమే కాకుండా విజయ పదాల్లోకి అయితే నడిపించిందనే చెప్పొచ్చు.
ఫస్ట్ అరుంధతితో పార్ట్నర్‌షిప్ నెలకొల్పిన తర్వాత బాగా ఆడుతున్నప్పుడు లాస్ట్ ఓవర్స్‌కి 18 రన్స్ కావాల్సొచ్చింది ఆర్‌సీబీకి. 7 వికెట్స్ అయితే కోల్పోయింది. బట్ లాస్ట్ ఓవర్‌లో ఫస్ట్ బాల్ డాట్ అయింది. తర్వాత బాల్ 6, తర్వాత బాల్ 4, తర్వాత బాల్ 6, లాస్ట్ బాల్ వచ్చేసి ఇంకొక బాల్ ఉండగానే 4 తోటి తన ఇన్నింగ్స్‌నైతే ముగిచ్చిందనే చెప్పొచ్చు. సో, ఫైనల్‌గా డీ క్లార్క్ బౌలింగ్‌లో 4 వికెట్లు 26 రన్స్ ఇవ్వడము, ప్లస్ 63 రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్‌గా అయితే నిలబడి ఆర్‌సీబీని ఫస్ట్ మ్యాచ్‌లో WPL 2026 first మ్యాచ్‌లో విజయ కేతనాన్ని అయితే ఆర్‌సీబీ ఎగరవేసింది 3 వికెట్స్ తోటి. సో, ఇలాంటి ఈ WPL గాని, ఐపీఎల్ గాని ఇలాంటి హైలైట్స్ రివ్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే లైక్ చేయండి. ప్లీజ్ నాకు మీ అందరి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ, సో, ఈ వీడియోనైతే క్లోజ్ చేస్తున్నాను. సో, నెక్స్ట్ ఈరోజు మ్యాచ్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.